అన్న మీరంతా అడ్డు జరగాలి. అన్న మీరంతా సైడ్ జరగండి.
సార్ ఇట్లా ఇట్లా రండి.
ఈ 30 షాపులలో ఉన్న బిజినెస్ ఏంటి? 35 ఏళ్ళుగా ఈ కంటోన్మెంట్ లాగా చేసుకొని మీరు చివరి పరిపాలిస్తారు. ఈ మధ్యలో కంటోన్మెంట్ పీకేస్తా అంటే మీరు కోర్టు పోయి స్టే తెచ్చుకున్నారు. స్టే వెకేట్ చేసింది ఇప్పుడు.
కట్టేసేసి
ఇది ఆ కొస నుంచి వెళ్ళి ఇటు ఇటు వస్తున్నాయి కదా, ఆ కొసకు లాస్ట్కి ఎంత విడుతుంది?
అవును సార్,
ఇట్లా
అక్కడ తక్కువ ఉంది సార్. ఇక్కడికి వచ్చేటప్పుడు ఇట్లా
ఎంత ఉంది? మినిమం ఎంత ఉంది?
మినిమం ఒక 25 ఫీట్స్ ఉంది సార్.
20 ఫీట్ ఉంటుందా?
20 ఫీట్, 20 ఫీట్.
20.
అది అంత మురికాలో పక్క పండే ఉంటుంది.
మురికి
అంత మురికి
20 ఫీట్ల నుంచి మొదలుపెట్టి 30 ఫీట్ల దాకా ఉందా?
30 ఫీట్.
అంటే ఇప్పుడు సమానంగా ఉంచాలా? ఇప్పుడు మళ్ళీ
సమానం ఉంచండి సార్, సమానమే ఇచ్చాను.
సమానం సమానం ఉంది
అందరు సమానం వస్తే బాగుంటుంది.
సమానం ఉంచాలా? ఎన్ని షాపులు ఉన్నాయి అన్ని షాపులకు వచ్చాయి.
సమానం
సార్.
ఇంతకుముందు ఇటు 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 20 30 ఉంది, ఇటు ఇటు ఎంత ఉండే?
ఇటు ఇప్పుడు 8 8 ఉంది సార్. 8 8 అన్నిటికీ 8 8 మొత్తం.
అన్నిటికీ 8 ఉందా మొత్తం?
10 10 కూడా ఉండదు సార్. కొన్ని
కొన్ని 10 ఉండే, 10
10 by 10 పొడుగు ఎక్కువ ఉంటాయి.
పొడవు ఎక్కువ ఉండే సార్. యాక్చువల్లీ ఇటు 10 సార్, ఇటు పొడవు ఎక్కువ ఉండే.
10 by 10 పొడుగు ఎక్కువ, 20 ఉంటుంది ఒకటి.
ఎవరి దగ్గర ఎంత ఎక్కువ వచ్చిందో వాళ్ళకు
ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది అవుతున్నారు, ఎందుకంటే రాత్రి వచ్చి వాళ్ళు తినడానికి వీళ్ళు పెడతారు.
ఇప్పుడు ఒక మాట, 8 by 20 30 ఉంది షాపు. అందరు ఓనర్ నడుతుండ్రా కిరాయికి ఇచ్చిన ఎవరైనా?
ఓనర్స్ ఉన్నారు సార్.
ఓనర్ ఉన్నారు.
అరే నాకన్నా నిజం చెప్పుండ్రి. ఇప్పుడు
లేదు, కొంతమంది ఓనర్స్ ఉన్నారు, కొంతమంది కిరాయికున్నారు. అనే చెప్తున్నాం.
ఓనర్లు ఎంతమంది ఉన్నారు, కిరాయిదారులు ఎంతమంది ఉన్నారు?
కిరాయిదారులు ఒక 5-6 మంది ఉన్నారు. ఓనర్ చాలా మంది ఓనర్లు బతుకుతున్నారు. వాళ్ళు ఏంటంటే పెద్ద మనుషులు, వాళ్ళు కూర్చొని నడిపిస్తారు.
మీరు ఓనర్లు ఉంటే ఏం కాదు, కానీ మళ్ళీ మీకు కిరాయిదారులు అంటే ఇప్పుడు మరి కట్టిస్తే ఎవరి షాప్ అయితే ఉందో, ఎవరైతే నడుపుతుందో వాళ్ళకి ఇస్తారా, మళ్ళీ కిరాయిదారులకు ఇస్తారా?
లేదు లేదు, కిరాయిదారు కాదు. లేదు సార్, మేమే నడిపించుకున్నాం, మేమే నడిపిస్తున్నాం
మేమే నడిపించుకుంటాం, మేమే నడిపిస్తాం.
మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇలా నాకు ఒక లిస్ట్ ఇవ్వండి, ఎంతమంది పేరిట మీరు ఏదైతే కోర్టులు వేసి స్టేటస్ కో తెచ్చిందో వాళ్ళు ఎంతమంది నాకు లిస్ట్ చేయండి.
సార్.
మన ప్రత్యక్షంగా బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళు ఎంతమందో లిస్ట్ చేయండి. పరోక్షంగా ఎంతమంది దాని మీద కిరాయి తీసుకొని బతుకున్నారో లిస్ట్ చేయండి. ఆ పరోక్షంగా నడుపుకునేటువంటి వాళ్ళ సంఖ్య, వాళ్ళ పేర్లు, వాళ్ళ బిజినెస్ ఏందో ఇయ్యండి. నేను మాట్లాడతా ఒకసారి పిలిపించి రేపు. ఇవాళ రాత్రి మాట్లాడమంటే మాట్లాడతా,
కొంచెం మాట్లాడండి ఈ ఇష్యూలో.
మాట్లాడతా కానీ ఒక సిస్టమ్ అయితే ఉండాలి కదా.
ఇంకోటి ఫినిషింగ్ చేసేస్తారు సార్,
ఇదంతా ఫినిషింగ్ చేస్తారు సార్.
ఫినిషింగ్ కూడా చూడండి,
మళ్ళీ ఫినిషింగ్ చేస్తే మళ్ళీ బాగా
సరే ఏమిద్దాం ఉండే ఫినిషింగ్ పోతే ఎత్తిపోతుంది, ఎత్తుకపోతారు, భూమి ఎత్తుకపోతారు వాళ్ళు.
బాధపడు.
మీరు ఏదైనా ఒక ఫార్ములా ఇయ్యండి, మాట్లాడతా నేను.
సార్. అన్న ఒక్కసారి అక్కడ గుడి దాకా
వస్తా.
దూరం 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 దూరం.
మీరు నీ పేరే
ఈయన కట్టిండు ఊరు కాంగ్రెస్. కాంగ్రెస్
ఇంకా అవతలేండి అది షెడ్డు
అది ఆర్టీసీ
అక్కడి నుంచి ఇక్కడ
ఎయిర్పోర్ట్ బస్సు ఉండే సార్. లాస్ట్ ఎయిర్పోర్ట్
చెట్టు వరకు
అక్కడ దాకా ఉంది.
ఎయిర్పోర్ట్ బస్సు ఉంటుంది, కంటోన్మెంట్ ల్యాండ్. షెడ్ అడుగుతుండ అన్న. అది
అంటే ఈ షెడ్ కాడికే కదా.
ఆ షెడ్ కూడా మోరి మీద
షెడ్
షెడ్ వరకు లాస్ట్ ఉన్నారు.
ఉందన్న. పొద్దుగాల చెప్తే అది కూడా తీసేయలేదు అన్న.
అది వాళ్ళు వేసుకో,
మాకు లైన్ లో ఉన్నది, మేము తీసేయలేదు.
వాళ్ళు ఆర్టీసీ
అది ఆర్టీసీ అంటారు.
అది ఆర్టీసీ మనది.
మాది మాత్రం
ఆర్టీసీ బస్ స్టాండ్ సంబంధం లేదు.
దాని తర్వాత ఉన్నాయా మళ్ళా షాపులు?
లేవు లేవు లేవు.
లేవు లేవు లేవు, రోడ్
అన్న ఇగో లీజ్కి ఇచ్చిర్రు అన్న.
సార్ కిందికి రా సార్.
ఏది ఎవరికి ఇచ్చిండ్రు?
ఇగో ఈ పార్కింగ్
Two wheeler
park
two wheeler parking, two wheelers cantonment two wheeler వాళ్ళకి.
ఎవరు? కంటోన్మెంట్దే కదా. అవును,
కంటోన్మెంట్ లో లీజ్ అన్న.
అన్నప్పుడు మాకు ఏమైందంటే ఈ షాపులన్నీ
75 లక్షలకి ఇచ్చిండ్రు సంవత్సరానికి.
అవును,
అంతకుముందు 45, 46 ఉండే, 75 lakhs ఇచ్చింది.
అంతే అంతే అంతే.
ఫస్ట్ ఇండ్లు ఉండేనన్న, ఈ పార్కింగ్లు ఉండే మాకు.
ఇక్కడ ఒకసారి ఉపాధి పోయిన తర్వాత డైవర్ట్ అవుతుంది, డైవర్ట్ మళ్ళీ లేబర్
మళ్ళీ మేము బతకలేము సార్. జెన్యున్గా వీళ్ళ లిస్ట్ తయారు చేసి ప్రయారిటీ వీళ్ళకి ఇచ్చేటట్టు ప్లాన్
రెడీమేడ్ స్ట్రక్చర్ తయారు చేసి పక్కన ఒకటే రోజు 17 నాడు ఈవినింగ్ చేస్తున్నా
రోడ్లో పెట్టి చేయాలి సార్.
ఏదో
చేస్తాం
ప్లాన్ చేసి ఎట్లా చేయాలి?
చేస్తాం
ఇంకొక ఫ్లోర్ ఏమైనా ఉందా? ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంది.
షూర్.
సిస్టమేటిక్గా 50,000 స్ట్రక్చర్ మంచి గట్టి స్ట్రక్చర్.
చాలా చాలా
చాలా ఏళ్ళ నుంచి పెట్టుకున్నాను
నువ్వు ఇదే పని ఉండాలి బాయ్.
ఓకేనా?
డైవర్ట్ అవుతుంది. ఇప్పుడు రోడ్డు మొత్తం బతుకుతారు వాళ్ళు, లేబర్ ఉంటారు, వాళ్ళకి సిస్టమ్ ఉంటుంది.
వాళ్ళు చిట్లు కట్టుకుంటారు, వాళ్ళు వడ్డీలు కట్టుకుని ఉంటారు, రకరకాల డిపెండెన్సీ ఉంటుంది. ఒకవేళ డిస్టర్బ్ అయితే ఆగమైపోతారు, బిజినెస్ డైవర్ట్ అయిపోతుంది ఒకటి, లేబర్ మళ్ళీ డైవర్ట్ అయిపోతారు, వాళ్ళ సిస్టమ్ డైవర్ట్ అవుతుంది, వాళ్ళ పేమెంట్స్ ఉంటాయి మంత్లీ మంత్లీ చిట్టీల రూపంలో లేకపోతే బ్యాంకు రూపంలో ఉంటాయి.
ఉన్నాయి సార్.
అవన్నీ
అట్లా అట్లా తయారు చేసి ప్రయారిటీ బేస్లో వీళ్ళకి వచ్చేటట్టు.
వాళ్ళ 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 పేర్లు తీయరాదు.
ఓకే, మేము తయారు చేస్తాం, లిస్ట్ తయారు చేస్తాం.
అంతే విడత అయితే 8 ఉండేనంట.
ఈ సార్ అయితే పాత ఆయన
ఆయన పాత ఆయన గజారాం అప్పటి నుంచి ఉన్నాడు.
సార్ గజరాం సార్ అప్పుడు.
అక్కడి నుంచి ఇక్కడ దాకా 35, 38 షాపులు ఉండేనంట. ఎన్నో లెక్క పెట్టి మీరు అంతా రాయి. నేను ఏం చెప్పినా అంటే ఎన్ని షాపులు ఉండే నెంబర్ 1, దాంట్లో ఓనర్ నడిపే షాపులు ఎన్ని నెంబర్ 2, కిరాయి మీద నడిపే షాపులు ఎన్ని నెంబర్ 3, వాళ్ళు ఏ టైప్ బిజినెస్ నడుపుకుంటారు నెంబర్ 3
బిజినెస్
టైప్ ఆఫ్ బిజినెస్
ఇస్తే ఏం చేయొచ్చో ఒక సిస్టమేటిక్గా చేద్దామని చెప్పిన.
షూర్,
ఏం చేసినా సిస్టమేటిక్గా వాళ్ళు ఉపాధి దెబ్బతిన్నారు కదా. మేము దిక్కో కేంద్ర ప్రభుత్వం మోడీ గారేమో ఎవరి కాలం వాళ్ళు బతకాలని చెప్పి మేము చెప్తుంటే ఉన్న పేదోడు గూడు చెదరగొట్టడం ఉపాధి చెదరగొట్టడం కాదు కాబట్టి ఒక సిస్టమేటిక్గా ఆమె కంటోన్మెంట్ కానీ లీజ్ ఇప్పుడు ఇది ఉంది, పార్కింగ్ ఉంది, 75 లక్షలకు 78 లక్షలకు పాట పాడుకున్నారు అంటే మీరు నామినల్ వాళ్ళ దగ్గర మొత్తం అది కాకుండా నామినల్ వేసి మీరు వేసి ఇస్తారా, మీరు షెడ్లు వేసి ఇస్తారా, వాళ్ళు షెడ్లు వేసుకుంటారా, అదంతా ఒక ఫార్ములా అయితే చేసి పెట్టండి.
చేద్దాం. అవును, మార్కెట్. అవును, నామినల్
నేను సాయంత్రం మాట్లాడతాను.
షూర్ అన్న. ఇది ఉమాశంకర్ సార్, కంటోన్మెంట్.
ఉమాశంకర్ గారు సిస్టమేటిక్గా
కంటోన్మెంట్.
జోలికి బ్రోకర్లు వచ్చి పట్టట్టుగా మామూలు వసూలు చేసుకునే పద్ధతి లేకుండా వాళ్ళకు కొంచెం గ్యారంటీ ఇచ్చే సిస్టమ్ పెట్టండి.
షూర్,
మళ్ళీ ఇట్లాంటి పరిస్థితులు అనేక సిస్టమేటిక్గా ఉంచండి, యూనిఫామ్గా ఉంచండి.
కూర్చోండి, మనం చేద్దాం.
ఏ ఒక 30 ఫీట్లు ఒక 20 ఫీట్లు కాకుండా కొంచెం ఇప్పుడు మనకు పోతుంటే పోతుంటే బస్సులు ఎక్కువ అదవుతుంటాయి.